బ్రహ్మంగారు చెప్పినట్టు
నాగరాజుపల్లి జంగానపల్లి ఒక
ఆ.
సత్యం అన్నమాట.
రైతు పొలంలో.
మొన్న అయితే ఇంకా కొళాయికి వచ్చినట్టు వచ్చినాయంట మామ.
ఆ. మొన్న ఉహు.
ఈ నారాజుపాడు జంగలపల్లి తోటలు అన్నమాట ఇవి.
ఆ. అంతే.
మామ కాస్త
ఆ.
ఇప్పుడు దాకా అందరూ వచ్చిపోయారు ఆడికి.
నాకు పొడిపల్లు ఎదురైంది, పొడిపల్లు శివ.
బ్రహ్మంగారు చెప్పినట్టు పాలు కారడం అంటే ఇంతే.
ఇదే ఎప్పటి నుంచి కారుతుందంట?
మూడు రోజుల నుంచి
ఉహు.
మరి వింత వింతే కదా,
ఆ. పోయిండు ఉదయాన్నే వచ్చి పోయి కొట్టిపోయినారు.
అందరూ వచ్చిపోయారు. నేను ఇప్పుడు తోటలో నుంచి వచ్చిన.
ఏం గాజులమ్మ ముద్దులో పూసలమ్మ నరసమ్మ వాళ్ళ కూతురు వచ్చి ఇట్లా సంగతి అంట అంటే నాకు డౌట్ వచ్చి నీకు ఫోన్ చేశాను. లేదు పది నుంచి ఎవరు అనుకోలేదని.
పొద్దునుంచి అది మూడు రోజుల నుంచి మాట ఫేస్బుక్లో కూడా పెట్టిండ్రు.
ఆ?